Hello guys, welcome to Smile with Sowmya. And ఇవాళ మనం మామిడికాయ ఫెస్టివల్ చేయబోతున్నాం. అంటే ఐదు రకాల పచ్చళ్ళు చేయబోతున్నాం. అందరికీ ఆవకాయ తెలిసి ఉంటుంది, అల్లం పచ్చడి తెలిసి ఉంటుంది. సో మనం ఇవాళ ఐదు రకాల పచ్చళ్ళు చేయబోతున్నాము. అవి ఏంటి అన్నది మనం ఇవాళ వీడియోలో చూడబోతున్నాము. So let's get into the video. మనం ఫస్ట్ అయితే అల్లం మామిడికాయ పచ్చడి పెట్టేద్దాము.
ఏ అందులో పల్లి నూనె ఉండే వాడి
ఇదే గిన్నెతో నూనె, ఈ గిన్నెతో రెండు నూనె పడుతుంది. నేను ఇప్పుడు ఒకటి పోసాను, అది వేడి చేస్తున్నాను, పోపు చేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి,
జీలకర్ర, ఆవాలు,
బరక బరకగా వస్తుంది.
ఇంగువ, ఇదే డబ్బా మారేటప్పుడు ఇంగువ, పసుపు, డన్. చల్లారాలి.
చల్లారాలి. అల్లం మామిడికాయ పచ్చడికి ఏమేం కావాలో నేనైతే అన్ని తెచ్చి పెట్టేసుకున్నాను. అండ్ కొలతలు చాలా ఇంపార్టెంట్ పచ్చడిలో. ఆ కొలతలు ఎలా చూస్తాము అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను అన్నమాట. అంటే నేనంటే నేను కాదు, మా మమ్మీ చూపిస్తుంది. అల్లం మామిడికాయ పచ్చడికి ఏమేం కావాలి. సో ఈ గిన్నె గుర్తుపెట్టుకోండి. కొలతకి మనం ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెకి తగ్గట్టు మిగతా వేసుకుంటూ పోతామన్నమాట. సో ఫస్ట్ ఈ గిన్నె తీసుకున్నాము. దీంతో మేము నాలుగు మామిడికాయ ముక్కల్ని కొలిసి ఈ గిన్నెలో పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. అండ్ నాలుగు వీటికి కావాల్సిన ముక్కలకి కావాల్సినట్టు మిగతా అన్ని తీసుకుంటాము. ప్రతిదీ దీంతోనే లెక్క ఉంటుంది. తర్వాత మనం ఆవపిండి, ఉప్పు అండ్ గ్రౌండ్నట్ ఆయిల్, పల్లీల నూనె, కారం అన్ని తెచ్చి పెట్టేసుకున్నాను అన్నమాట. సో మనం ఇంకా నేను వేస్తూ పోతున్నప్పుడు కూడా మిగతా చెప్తాను. లెక్క అనేది మాత్రం ఈ కప్పుతో చెప్తాను. నాలుగుకి ఎన్ని వేస్తున్నాను అన్నది లెక్క చూసుకుందాం. ఫస్ట్ అయితే ఇంత నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి సగం కప్పు అల్లం, వీటిని మనం రుబ్బి పెట్టుకోవాలన్నమాట. సో నేను దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ఇది మనం రుబ్బి పెట్టుకుందాం ఫస్ట్ అయితే. సో మనం ఇందాక దీంతో సగం తీసుకున్నాం కదా అల్లం, అంటే ఒక నాలుగు కప్పుల ముక్కలకి సగం అల్లం, పావు మాత్రమే ఎల్లిపాయలన్నమాట. సో మనం అల్లం ఎల్లిపాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇంకో గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. సో ఇప్పుడు మనకి నాలుగు కప్పుల ముక్కలకి ఒక కప్పు కారం. సో మన మామిడికాయ ముక్కల పులుపుని బట్టి మనకి కా మనకి ఉప్పు పడుతుంది అన్నమాట. సో ఒక కారం ఒక ఉప్పు వేయచ్చు, కానీ నేను కొంచెం తక్కువ వేస్తున్నాను ఉప్పు, సో that మనకు తర్వాత కావాలంటే మనం వేసుకోవచ్చు.
నువ్వు కను
ఒక స్పూను మెంతిపిండి,
ఇటు పై
ఒక స్పూన్ పొడి, జీలకర్ర మెంతుల పొడి ఒక్కొక్క స్పూన్ సమానం.
సమానంగా ఆవు
ఇప్పుడు నెక్స్ట్ ఆవపిండిని రెండు స్పూన్లు వేసుకుందాం.
నాలుగు కప్పుల ముక్కలకి ఒక కప్పు కారం, ఒక కప్పు ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతుల పొడి అండ్ రెండు స్పూన్ల ఆవపిండి. అండ్ మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ మనం కలుపుకోవాలి. ఇంకొంచెం కిందికి అంటావా? ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న దాన్ని ఇందులోకి వేసుకోవాలి.
అందులోనే వేసుకోవచ్చు కానీ గిన్నె పెద్దగా లేదని.
సో ఇప్పుడు అంతా డ్రైగా ఉన్నాయి, డ్రైవి కలిపేసాము. ఇది మనకు నార్మల్గా పచ్చళ్ళకు కావాలి అని అంటే మనం కొద్దిగా ఎల్లి పల్లీల నూనెని పోసుకోవాలన్నమాట, హాట్ ఆయిల్ని. ఇప్పుడు అది మనం పోపు రెడీ చేసుకుందాం.
పోపు పోపు ఈ వేడి నూనెలో అది కొంచెం చల్లారుతుంది అన్నప్పుడు ఇంకా కొంచెం రెండు గిన్నెలు అన్నా కదా, ఒక గిన్నె ఇంతకు ముందు పోసినా ఇంకో గిన్నె ఇప్పుడు పోయాలి. పోసి చల్లారుతుంది, ఆ నూనె కూడా చల్లారిపోద్ది.
పచ్చి నూనె.
ఇది వేడెక్కుతుంది, అది చల్లారుతుంది. ఈ నూనె బాగా చల్లారినాక ఇందులో వేసి కలుపుకోవాలి.
నా చేయి తిరుగుతుందంటే ముక్కలు ఎట్లా ఉడుకుతాయిరా? నన్ను కూడా తీయరాదు ఒక సెకండ్, కష్టపడుతున్నా.
అలా కలపాలా కదా.
గట్టిగా చెప్పు. బాగుంది అమ్మా, నిజంగా బాగుంది,
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
అన్నీ సరిపోయినాయి, బాగుంది. రికార్డ్ చేయి.
దండం పెట్టుకో, దండం పెట్టుకో అన్నని.
శ్రీ గణేష్.
పాడు పాట.
ఏమనాలి?
హనుమాన్ నేర్పిండు కదని.
అవునేందో పాట ఉండేందే, మర్చిపోయా.
ఎన్ని సంవత్సరాల నుంచి నేర్పాలి నేను నీకు ఆ పాట? ప్రతి సంవత్సరం గుర్తు చేయాలి అని.
మర్చిపోయా.
ఓకే.
నేను ఇంకో పాట పాడనా? ఆహా ఏమి రుచి తినరా మై మరచి.
పప్పు మామిడికాయ.
బాబు మీ నోరూరుతుంది. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఇందులో అన్నం కలుపుకొని తినాలి.
ఉండు, కలుపుతున్నట్టు తీయాలి. నీకు ఏం చేస్తున్నావు?
పచ్చడి పెట్టేదే దీనికోసం. నేను ఇలా గిన్నెలో కలుపుకొని తినాలి. నేను పచ్చడి పెడతా పచ్చడి పెడతా ఎగిరేదే నేను ఇది కలపడం కోసం.
నువ్వు పెద్దదానివి, నువ్వు తినొద్దు.
రా ఇంకా చేయబెట్టు మరి, ఇంకా లేట్ ఎందుకు? నేను తినొద్దని కాదు, మమ్మీ తినాలి అని.
మమ్మీ మమ్మీ సూపర్.
డాడీ కోసం ఉంచిన పాటు డాడీకి లేదు ఇక, నాకే రాసి పెట్టు.
అమృతం మామిడికాయ పచ్చడి.
సూపర్.